మా డాడీని గెలిపించండి, మీకు దండం పెడతా, మా డాడీని కాపాడుకోండి అని చెప్పేసి వాళ్ళ బిడ్డ చెప్ మీరు నన్ను గెలిపిస్తానో విజయోత్సవ ర్యాలీలో ఇక్కడికి వస్తా, మీరు ఓడగొడితే తెల్లారే నా శవయాత్రకు మీరు రండి. POLITICAL VIBES ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, HUZURABAD నియోజకవర్గంలో ఉప ఎన్నిక రానున్నది. పాడి కౌశిక్ రెడ్డి ఆయన యొక్క నియామకం చెల్లదు అనేది క్లియర్ కట్గా తెలుస్తూ ఉన్నది. మరి అలాగే జూబ్లీ హిల్స్లో కూడా ఈ మధ్యకాలంలో మాగంటి గోపీనాథ్ ఎమ్మెల్యే చనిపోయాడు, అక్కడ కూడా ఉప ఎన్నిక వస్తుంది. సో దాని సంగతి పక్క పెడితే మరి HUZURABADలో ఎందుకు ఉప ఎన్నిక వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. ఈ యొక్క వీడియో చూసే ముందు రెండు నిమిషాల వీడియో మిత్రులారా, ఖచ్చితంగా మన ఛానల్ లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. పది మందికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. అయితే మిత్రులారా, ఈ యొక్క పాడి కౌశిక్ రెడ్డి అంటే వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే పాడి కౌశిక్ రెడ్డి, అందులో నో డౌట్. ఎందుకంటే మహిళలను చూడకుండా గవర్నర్ను కూడా బూతు మాటలు మాట్లాడిన ఏకైక వ్యక్తి అంటే పాడి కౌశిక్ రెడ్డి. సో ప్రస్తుతానికి ఆయనకు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే పాడి కౌశిక్ రెడ్డి అనే పేరైతే ఖచ్చితంగా వచ్చింది, ఇందులో నో డౌట్. సో అటువంటి పాడి కౌశిక్ రెడ్డి ఏం చేసిండంటే HUZURABAD ఎన్నికల సమయంలో మైనర్ అయిన వాళ్ళ బిడ్డతోని ప్రచారం చేయించాడు చాలా సందర్భాలలో. అయితే ఒకానొక సందర్భంలో ఒక వీడియో రిలీజ్ చేసి ఫస్ట్ వీడియోలో ఏం చెప్తారంటే, మా డాడీని గెలిపించండి, మీకు దండం పెడతా, మా డాడీని కాపాడుకోండి అని చెప్పేసి వాళ్ళ బిడ్డ చెప్తుంది.
అందరికీ నమస్కారం. మీ అందరికీ దండం పెట్టి అడుగుతున్నా, ప్లీజ్ మా డాడీని గెలిపియండి, మా డాడీకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి, మా డాడీని కాపాడుకోండి ప్లీజ్, దండం పెట్టి అడుగుతున్నా.
ఇది ఒక వీడియో. ఇంకొక వీడియో ఏంటంటే రోడ్ షో కమలాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అక్కడ ఉన్న నోడల్ ఆఫీసర్ ఫిర్యాదు మేరకు కమలాపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అక్కడ ఎందుకు కేసు నమోదైందంటే వాళ్ళు రోడ్ షోలో, ఆ ఏరియాలో రోడ్ షోలో మీరు నన్ను గెలిపిస్తానో విజయోత్సవ ర్యాలీలో ఇక్కడికి వస్తా, మీరు ఓడగొడితే తెల్లారే నా శవయాత్రకు మీరు రండి, మా ముగ్గురి శవయాత్రలకు, నేను నా బిడ్డ నా భార్య మా ముగ్గురి శవయాత్రలకు మీరు రండి, ఇక్కడనే ఉరేసుకోమంటారా అని కూడా అన్నాడు.
ఓడగొడితే మేము ఈడ ఉరి తీసుకోవాలా, ఇక మీ ఇష్టం, మీరేం చేస్తారో మీ ఇష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు ఇక మాకు ఓటు వేయకుంటే మా ముగ్గురి మా ముగ్గురి శవాలే మీరు చూడాలని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీరు ఓటేసి లీడిస్తే మీరు ఓటేసి లీడిస్తే జయయాత్రకు వస్తా, లేకుంటే నాలుగో తారీఖున శివయాత్రకి మీరు రారి.
మరి ఈ విధంగా ఎన్నికల ప్రచారంలో చేయడం చాలా పెద్ద తప్పు, అందులో నో డౌట్. రాజ్యాంగం ఏం చెప్తా అంటే నేను చచ్చిపోతా, మీరు ఓటేయకపోతే నేను చచ్చిపోతా అంటే ఇదేంటంటే ఒక రకంగా ఓటర్లను బ్లాక్మెయిల్ చేసి, ఓటర్లను సెంటిమెంటల్గా బ్లాక్మెయిల్ చేసి, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఓట్లు గుంజుకోవడమే కిందికే వస్తుంది. కాబట్టి కమలాపురం పోలీస్ పోలీసులు కేసు నమోదు చేసిండ్రు. సో ప్రస్తుతానికి కేసు ఎక్కడ పెండింగ్లో ఉన్నదంటే నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో పెండింగ్లో ఉన్నది. అయితే ఈ యొక్క కేసును క్లోజ్ చేయాలి, కొట్టివేయాలనుకుంటూ పాడి కౌశిక్ రెడ్డి ఒక పిటిషన్ వేసిండు. ఇక్కడనే అసలు ట్విస్ట్ ఏంటంటే ఆ నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టు ఏం చేసిందంటే ఖచ్చితంగా నువ్వు విచారణను ఎదుర్కోవాల్సిందే, ఈ కేసు కొట్టేయడం జరగదు, విచారణను ఎదుర్కోవాల్సిందే అని చెప్పేసి ఆదేశాలు ఇచ్చింది, తీర్పునిచ్చింది. మరి ఈ దెబ్బతో ఏంటంటే పాడి కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే పదవి ఊసు కాబోతుంది. ఇందులో నో డౌటు, ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఒకేసారి జూబ్లీహిల్స్ అలాగే HUZURABAD ఈ రెండు నియోజకవర్గాల్లో ఒకేసారి ఉప ఎన్నిక రాబోతుంది. ఈ ఉప ఎన్నిక కూడా ఎప్పుడు వస్తుందంటే నాకు తెలిసి ఈ ఉప ఎన్నిక బీహార్ ఎలక్షన్లతో పాటు ఈ యొక్క ఉప ఎన్నిక వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో మిత్రులారా, ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మరొకసారి లైక్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.